నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక అంశం మీద మీతో డిస్కస్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. chandrababu నాయుడు తెలంగాణలో ఉన్న ఒక జాతీయ సంస్థని టార్గెట్ చేశారు. ఆ జాతీయ సంస్థ ఏది, ఎందుకు chandrababu నాయుడు ఆ జాతీయ సంస్థ కావాలంటున్నారు, దీనికి కేంద్రం ఎలా స్పందించే అవకాశం ఉంది, దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ఏపీ అంటే ఉమ్మడి ఏపీగా ఉన్న టైంలో తెలంగాణ ఏపీ విభజించారు. విభజించిన తర్వాత ఏపీకి కొన్ని విభజన హామీలు ఇచ్చారు. దాంట్లో భాగంగా తెలంగాణ నుంచి రావాల్సిన విభజన హామీల్లో భాగంగా చాలా వరకు సంస్థలు ఏపీకి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపించింది. అయినా కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా త్వరలో క్లియర్ చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ చూసుకుంటే revanth reddy సీఎం అయ్యారు, chandrababu నాయుడు ఏపీకి సీఎం అయ్యారు. chandrababu నాయుడు revanth reddy గతంలో అంటే chandrababu నాయుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు revanth reddy ఆయన పార్టీలోనే యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. దాని తర్వాత పరిణామాల వల్ల పార్టీ నుంచి ఆయన బయటకు రావటం, తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అవ్వటం, కాంగ్రెస్లో ఈరోజు సీఎం అవ్వటం మనం చూస్తూ ఉన్నాం. సీఎం అయినా కూడా ఆయనకి బీఆర్ఎస్ నేతలు ఇప్పటికి కూడా ఏపీకి ఆయన సహకారం అందిస్తూ ఉన్నారు, తెలంగాణని వదిలేసి chandrababu నాయుడు కోసం ఆయన పాటుపడుతున్నాడు అని బీఆర్ఎస్ నేతలు వాదిస్తున్న పరిస్థితి. ఇందులో భాగంగానే చాలాసార్లు గురు శిష్యుల బంధం అంటూ చాలా వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ నేతలు. దానికి కౌంటర్ కూడా ఇచ్చారు revanth reddy. మనం చూసాము, మా ఇద్దరి మధ్య ఉన్నది గురు శిష్యుల బంధం కాదు, పాలిటిక్స్ పరంగా కొన్ని కొన్ని అంశాల్లో మిళితమై మాట్లాడుకోవాల్సి వస్తుంది, దాన్ని బేస్ చేసుకుని వెళ్ళాలే కానీ కేవలం నేను సహచరుణ్ణి కానీ తన శిష్యుణ్ణి కాదు అని చెప్పి కూడా చెప్పటాన్ని మనం చూసాం. దాన్ని చాలా సందర్భాల్లో ఖండించారు. అయినా కూడా బీఆర్ఎస్ నేతలు కావాలనే ఏపీకి revanth reddy సహాయం చేస్తున్నాడు, revanth reddy సీఎం అవటం వల్ల తెలంగాణకి నష్టం, ఇలా రకరకాల అంశాలని తెర మీదకి తెస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే మనం చూసుకుంటే కృష్ణా రివర్ బోర్డులో 65 టీఎంసీల నీటిని దారాదత్తం చేశాడు chandrababu నాయుడుకు revanth reddy. ఖచ్చితంగా revanth reddy ఏపీకి సహాయం చేయటం కోసమే, తెలంగాణ ప్రజల్ని మోసం చేయటం కోసమే ఈరోజు సీఎం సీట్లో కూర్చున్నాడు అని రకరకాలుగా వాళ్ళ వాళ్ళ వాదనలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది బీఆర్ఎస్ నేతలు. అయితే రీసెంట్గా chandrababu నాయుడు ఒక జాతీయ సంస్థకు సంబంధించి కేంద్రానికి లేఖ రాశారు. ఆ జాతీయ సంస్థ ఏది అంటే ఎన్ఎఫ్డిబి. ఆ ఎన్ఎఫ్డిబి మన తెలంగాణలో ఉంది, మత్స్య సంపదకు సంబంధించి అభివృద్ధి సంస్థ అది. ఆ సంస్థ ఏపీకి చెందాల్సిందే, ఏపీలో ఉంటే బాగుంటుంది అనేది chandrababu నాయుడు వర్షన్. దానికి తగ్గట్టే ఆయన లేఖ కూడా రాయటం జరిగింది. అయితే ఏపీలో సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది, దాంతోపాటు రొయ్యల పెంపకం చేస్తూ ఉన్నారు. ఆక్వా పరంగా చూసుకుంటే ఏపీలో నెంబర్ 1 దేశంలోనే ఏపీ నెంబర్ 1గా నడుస్తుంది. 19,420 కోట్లతో ఆక్వా ఉత్పత్తులతో దేశంలోనే ఏపీ నెంబర్ 1లో ఉంది. మాకే అది చెందాల్సింది, మా ఏపీలోనే ఉండాలి, ఇది న్యాయమైన డిమాండ్ అంటూ కూడా chandrababu నాయుడు కేంద్రానికి లేఖ రాశారు. ఒకవేళ గనక కేంద్రం అంటే న్యాయపరంగా చూసుకుంటే chandrababu నాయుడు లేఖ రాసినట్టే ఖచ్చితంగా అది ఏపీకే చెందాలి. ప్రస్తుతం అయితే అది తెలంగాణలో ఉంది, ఇక్కడి నుంచే దానికి సంబంధించిన యాక్టివిటీస్ మొత్తం నడుస్తూ ఉన్నాయి. ఒకవేళ కనుక అది గనక ఏపీకి తరలిపోతే, chandrababu నాయుడు లేఖకి స్పందించి కేంద్రం ఓకే చెప్పి దాన్ని ఏపీకి పంపిస్తే గనక, ప్రస్తుతానికి ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాము, ఏ ఒక్క సంస్థ అయినా కూడా ఏపీకి తరలిపోతే ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు వాళ్ళు విమర్శలు ఎక్కువ పెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ నేతల మీద. ప్రస్తుతం revanth reddyని chandrababu నాయుడు శిష్యుడు అంటూ, అలాగే chandrababu నాయుడికి సహాయం చేస్తున్నాడు, ఏపీకి సహాయం చేస్తున్నాడు, ఏపీకి ఇండైరెక్ట్గా సహాయం చేయడం కోసమే తెలంగాణ సీఎం అయ్యాడు, ఇలా రకరకాలుగా చెప్తున్న నేపథ్యంలో ఒకవేళ కనుక ఈ సంస్థ కనుక అటు తరలిపోతే ఖచ్చితంగా ఒక మరక సీఎం revanth reddy మీద పడినట్టు మనం భావించాలి. ఎందుకంటే ఇప్పటికే జరుగుతున్న పరిణామాల పరంగా కొన్ని ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయలేకపోతున్నారు. రీసెంట్గానే బనకచర్ల ఇష్యూ ఉంది. ఆ బనకచర్ల ఇష్యూ ఏపీకే ఖచ్చితంగా సహాయం చేస్తారు revanth reddy, అందుకే ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవట్లేదంటూ కూడా బీఆర్ఎస్ నేతలు వాదిస్తున్న పరిస్థితి. ఇలాగ రకరకాల అంశాలు మిళితమై ఉన్నాయి. ఒకవైపు chandrababu నాయుడుతో కావచ్చు, revanth reddyతో కావచ్చు, ఇద్దరికి సంబంధించిన అంశాలు చాలా వరకు పెండింగ్లో ఉన్న పరిస్థితి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే చాలా వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు ఆ దిశగా అయితే అడుగులు పడలేదు. చాలా సందర్భాల్లో ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఈ పంపకాలకి సంబంధించి ఒక క్లారిటీ తెచ్చుకుంటారు, తెలంగాణకి తగిన న్యాయం చేస్తారు revanth reddy అని కూడా అందరూ భావించారు. కానీ దానికి తగ్గట్టు అడుగులు పడడం లేదు. revanth reddy ఆయన కోవట్టులాగా బిహేవ్ చేస్తూ ఇక్కడ తెలంగాణని నాశనం చేస్తున్నాడు. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా అలాగే కనబడుతూ ఉన్నాయి. బనకచర్ల ఇష్యూ కావచ్చు, తెలంగాణకి రావాల్సిన వాటాల విషయంలో కావచ్చు, నీటి సమస్యలకు ఏవైనా కావచ్చు, ఏదీ తీర్చకుండా సైలెంట్గా ఉంటున్నారు ఆ revanth reddy. ఏదో మేకపోతు గాంభీర్యంలాగా మీడియా ముందుకు వచ్చి దాని గురించి ప్రస్తావించడం, మాట్లాడటం తప్ప ప్రోగ్రెసివ్గా ఏది చూపించట్లేదు అనేది ప్రధానంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ సంస్థ ఏదైతే ఎన్డీఎఫ్బి ఉందో ఆ సంస్థ ఒకవేళ కనుక తరలిపోతే revanth reddy ఎలా దాన్ని డిఫెండ్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే మత్స్య సంపద పరంగా కావచ్చు, మత్స్య ఉత్పత్తుల పరంగా కావచ్చు, రొయ్యల పంపకం పరంగా కావచ్చు, అన్నీ కూడా అక్కడ చాలా బాగా ఉంది. తీర ప్రాంతం కాబట్టి ప్రతి చోట కూడా ఈ ఉత్పత్తులు నడుస్తున్న పరిస్థితి. సో ఈ జాతీయ మత్స్య సంపదకి అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో అది ఏపీలో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. సో దాన్నే బేస్ చేసుకొని chandrababu నాయుడు లేఖ రాశారు కాబట్టి దీనికి ఒకవేళ కేంద్రం స్పందించి ఓకే చేస్తే కనుక రాబోయే రోజుల్లో పరిణామాలు అలాగే విమర్శలు ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం ఉంది revanth reddy మీద. revanth reddy ఈ ఇష్యూని ఎలా సార్ట్అవుట్ చేస్తారు అనే దాని మీద అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే revanth reddy ముందు నుంచే ఒక వ్యూహం ప్రకారము తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణ డెవలప్ అవ్వాలి, తెలంగాణ ప్రజల విషయంలో నేను వెనకడుగు వేయను అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్న పరిస్థితి. సో ఆ దిశగాలే నేను పాలన కూడా సాగిస్తున్నానని కూడా ఆయన చెప్తున్నారు. కానీ ప్రతిపక్షాలు ఉంటాయి కదా, ఏ చిన్న అంశాన్ని కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అందులో భాగంగానే ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు హైలైట్ చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు, ఈ ఇష్యూని ఎలా సార్ట్అవుట్ చేస్తారు, ఈ సంస్థ అటువైపు తరలిపోకుండా ఎలా కాపాడుకుంటారు revanth reddy అనేది కూడా చూడాల్సి ఉంది. సో మొత్తం మీద అయితే తెలంగాణలో ఉన్న జాతీయ సంస్థ మాకు రావాల్సిందే, మాకు దాని మీద హక్కు ఉంది అనేది chandrababu కేంద్రానికి రాసిన లేఖ సారాంశం. సో దీనిపై కేంద్రం ఎలా స్పందిస్తుందో, దీన్ని revanth reddy ఎలా డిఫెండ్ చేసుకుంటారో, అలాగే chandrababu మాట నెగ్గిద్దో లేదో చూడాలి మరి. This is Rafi, దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.